హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ బిర్యానీ చేయాలనుకుంటున్నా. ఎలా చేయాలో చూద్దాం. ఈ చికెన్ శుభ్రంగా కడిగిన కడిగి దీంట్లో ఏమో కారం, కారం, పసుపు, ధనియాల పొడి, ఉప్పు, పెరుగు, నిమ్మకాయ, గిత్తులండ పడకుండా ఇవి బాగా కలుపుకోవాలా. కలుపుకున్నాక పది నిమిషాల పక్కన పెట్టుకోవాలా. పది నిమిషాలు అది పక్కన పెట్టేసి ఆ లోపు ఇక ఉల్లిగడ్డలు ఈ కలర్ వచ్చేలాగా వేగించాలి. ఇవి అయిపోయినాయి, ఇవి పక్కకు తీసేస్తా. ఈ ఉల్లిగడ్డలు ఈ కలర్ వచ్చినాక తీసేసి పక్కన పెట్టి అదే ఆయిల్లో ఇప్పుడు ఇంతకుముందు కలిపినాం కదా చికెను, పది నిమిషాలు అయింది. ఆ చికెన్ వేసేయాలి. దీనిలో వేసి ఇట్లా కొంచెం పచ్చిమిరపకాయలు కళ్యామాకు వేసేయాలి. ఇది కలుపుకొని ఇది పక్కన పెట్టుకోవాలా. ఆ లోపు ఇటు రైస్ పెట్టుకోవాలా. ఇక్కడ రైస్ అయితే నానబెట్టిన, దీనికి ఒకటే సగం రైస్ అయింది. మూడు వాటర్ పోసుకోవాలా. మూడు అయితే వాటర్ పోసుకున్న కొలతకి చాలు. ఇది స్టవ్ మీద పెట్టుకుందాము. స్టాప్.
స్టార్ట్.
వాటర్ అయితే పెట్టుకున్నాం కదా కొలతకి. ఆ వాటర్లో లవంగాలు, ఇలాంచి, ఇంకో చెక్క, ఈ బిర్యానీ ఆకు, బండ పువ్వు ఇవన్నీ వేసుకోవాలి. ఇంకా మిర్చి, దాంట్లో కొంచెం ఆయిల్, దీంట్లో వన్ స్పూన్ సాల్ట్, అన్నంకి సరిపడ్డ సాల్ట్ వేసుకోవాలి. ఇది మరిగాక రైస్ వేసుకుందాం. అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడే రెడీ చేసిన ఫ్రెష్ ఉంటుందని కలుపుకొని మూత పెట్టుకోవాలి. నీళ్ళైతే మరిగినాయి, ఇంకా బియ్యం వేసుకుందాము. నీళ్ళు మరిగినాక బియ్యం వేసుకోవాలా. బియ్యం ఒక గంట నానబెట్టుకోవాలా. మంచిగా కలుపుకోవాలి. చికెన్ అయితే అయిపోయింది, అన్నం అయిపోయింది. ఇప్పుడు దీంట్లో వేద్దాము. ఇది అన్నం చికెన్లో వేద్దాము. ఇప్పుడు దీంట్లో పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం ఆనియన్, కొంచెం డ్రై ఫ్రూట్స్, మళ్ళీ రైస్.
మళ్ళీ కొంచెం పుదీనా, మళ్ళీ కొత్తిమీర, మళ్ళీ ఆనియన్, దీంట్లో మళ్ళీ రైస్ వేసుకోవాలి. వన్ కేజీ బియ్యము, వన్ కేజీ చికెన్ అండి ఇది. పిల్లలు కొంచెం సాయంత్రం వరకు తింటారని. దీంట్లో అయితే మళ్ళీ కొత్తిమీర, ఇది పుదీనా కొత్తిమీర మొత్తం వేసుకోవాలి ఇక లాస్ట్కి. దీంట్లో ఆనియన్ అండి. మళ్ళీ దీనిలో డ్రై ఫ్రూట్స్, మా చిన్నోడికైతే బాగా ఇష్టం ఇవి, అందుకే ఎక్కువ వేస్తాను. లాస్ట్కు నెయ్యి ఒక టూ స్పూన్, చాలా టేస్టీగా ఉంటుంది. దీనిపైన మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు అయితే మళ్ళీ పెట్టాలి. మా చింటూ ఇక్కడ వెయిటింగ్ చేస్తున్నాడు, అన్నం ఎప్పుడు పెడుతుంది మమ్మీ, ఎప్పుడు తినాలని. ఇంకో ఐదు నిమిషాలు మళ్ళీ పెడదాము. ఇది సన్న మంట మీద పెంక పెట్టుకోవాలి. దీనిపైన ఇది పెట్టుకోవాలి, ఇది కింద మాడదు. దానిపైన ఏదన్నా బరువుది పెట్టుకోవాలా. నేనైతే ఇది పెట్టుకుంటున్నా. ఒక పది నిమిషాలు రెడీ అయిపోయింది మేడం. ఇది రెడీ అయింది. బాగుందా మా చికెన్ బిర్యానీ? మా చికెన్ బిర్యానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.